మాయ ఐదో మనం మాయ ఐదో భాగం తెలుసుకుందాం. అయితే మీరు మామూలుగా తల్లి అయ్యాక పిల్లలకి కనీసం తక్కువలో తక్కువ తక్కువ రెండు సంవత్సరాలు పాలు ఇవ్వాలి. అందం కరిగిపోతుందనో, లేకపోతే ఇంకా నేను అందరికి ఇంకా ఎప్పటికీ యవ్వనంగా ఉండాలనుకోవడము, లేకపోతే ఇంకేదో కారణం చేత తల్లులు కొంతమంది సంవత్సర కాలం, కొంతమంది ఆరు నెలలకే మాన్పించేస్తున్నారు పాలు. అయితే నిన్నే ఒక ఆవిడ ఒక అతను తన మిస్సెస్ గురించి చెప్పాడు. వాళ్ళ అమ్మగారు మిస్ వాళ్ళ మిస్సెస్ వాళ్ళ అమ్మగారు ఐదు సంవత్సరాలు పాలిచ్చారు. అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితం విషయం అనుకుందాం. ఐదు సంవత్సరాలు పాలిచ్చిన వాళ్ళు ఉన్నారా? ఎంత అద్భుతం. ఆవిడ ఇప్పుడు మూడు సంవత్సరాలు పాలిద్దామని చెప్పి నిర్ణయించుకొని ఆల్రెడీ రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, మూడో సంవత్సరం పాలిస్తున్నారు ఇంకా ఆవిడ బిడ్డకి. ఓకే, తల్లి పాలు బిడ్డకి ఇస్తే ఇవ్వడం వలన వాళ్ళు ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటారు, ఎక్కువగా ఆయుష్ ఎక్కువగా ఉంటుంది, జీవించినంత కాలం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. కానీ ఇది సత్యం అని తెలుసుకోకుండా మాయలోకి పోయి అందం కరిగిపోతుందనో, లేకపోతే ఇంకేదో కారణం చేతనో, ఇంకా ఏదో కారణం చేతనో ఆడవాళ్ళు పిల్లలకి పాలు ఇవ్వడం అనేది తగ్గించేస్తున్నారు. మీరు ఏ ఆహారం తీసుకున్నా సరే తొందరగా అరగాలి అంటే అది ద్రవ పదార్థం అయి ఉండాలి. పిల్లలు పిల్లలకి మనం ద్రవ పదార్థం అలవాటు చేస్తున్నాం పాల ద్వారా. ఆ ద్రవ పదార్థమే వాళ్ళు చివరి వరకు తీసుకునేలాగా మనం ఉంచగలిగితే గనక వాళ్ళంత ఆరోగ్యవంతులు ఈ భూమి మీద ఎవరు ఉండరు. మెల్లిమెల్లిగా ఘన పదార్థంలోకి వస్తున్నాం. ద్రవ పదార్థం అంటే లిక్విడ్, ఘన పదార్థం అంటే సాలిడ్. లిక్విడ్ సాలిడ్ ఏంటి అంటే నీళ్లు ఉన్నదంతా కూడా ద్రవ పదార్థం అవుతుంది. అలా కాకుండా అన్నం, నీళ్ళ శాతం తక్కువ ఉన్నదంతా కూడా మీకు ఘన పదార్థం అవుతుంది. పిజ్జాలు, బర్గర్లు, అటుకులు, ఉప్మా ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, అన్ని అన్నం, కూర ఇవన్నీ కూడా ఘన పదార్థంగా అవుతాయి. మీరు ఎప్పుడైతే ద్రవ పదార్థాలని వాళ్ళకి అలాగే అలవాటు చేస్తూ వస్తారో అప్పుడు వాళ్ళు ఇంకా ఇంకా బాగా ఎదుగుతారు. అంటే ఘన పదార్థాల్లో కూడా కొన్ని తీసుకోదగినవి ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ అని, పల్లీలని, తర్వాత నువ్వులు, నువ్వుల పట్టి, పల్లీల పట్టి, డ్రై ఫ్రూట్స్ పట్టి, ఇట్లా అవిసె గింజలది, ఇలాంటివి చాలా ఆరోగ్యకరమైనవి. నేను ఆచరిస్తూ మీకు చెప్తున్నాను. ఓకే. తర్వాత దానికి భర్త ప్రోత్సాహం కూడా అవసరం చాలా. భర్త కూడా ఒక్కోసారి దాన్ని వారించవచ్చు, కానీ భర్త ప్రోత్సాహం కూడా చాలా అవసరం. తర్వాత నెక్స్ట్ మనం మన కుటుంబం మొదటి నుంచి కుటుంబంలో అందరూ చక్కగా ఉన్నారు, ఏ గొడవ లేకుండా అన్నదమ్ముల మధ్యలో ప్రేమగా ఉంటున్నారు అంటే, తల్లిదండ్రులైనా సరే అన్నదమ్ములైనా ప్రేమగా ఉంటున్నారంటే మీ కుటుంబం మీకు ఉన్నంత అండగా ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ ఉండలేరు. మీకు కష్టం వచ్చినప్పుడు, మీకేదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు, లేదా మీకేదైనా ప్రమాదం జరిగి ప్రమాదం జరిగినప్పుడు మీకు అండగా ఉండేది, మొదట అండగా ఉండేది మీ కుటుంబమే. మీ కుటుంబంలో గొడవలుండి మీ కుటుంబంతో సంబంధాలు సరిగ్గా ఉండుండకపోతే అది వేరే విషయం. మీ కుటుంబంతో, మీ అన్నదమ్ములతో, మీ అమ్మా నాన్నతో, మీ అక్క చెల్లెలతో మీకు గనక మంచి అనుబంధం ఉంటే గనక మీకు ఏదైనా జరిగితే మొదట వచ్చేది వాళ్ళే. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఎంత విలువ ఇవ్వాలో అంత విలువ ఇవ్వండి. బయటి వాళ్ళ గురించి వాళ్ళని తక్కువ చేయకూడదు. బయటి వాళ్ళ ముందు వాళ్ళని అసలు తక్కువ చేయకూడదు. వీలైనంత వరకు వాళ్ళని ప్రశంసిస్తూనే ఉండాలి, వాళ్ళని గుర్తిస్తూ ఉండాలి. కుదిరితే వాళ్ళు చేసిన సహాయం, మీ జీవితంలో మీకు చేసిన సహాయాన్ని వాళ్ళు వాళ్ళ ముందు మాట్లాడాలి, లేదా ఇతరుల ముందు మాట్లాడాలి. తర్వాత అభిమానించాలంటే కూడా మన తండ్రిని, తల్లిని, గురువుని మాత్రమే, మీరు గురువుని మాత్రమే అభిమానించాలి. మిగతా వాళ్ళంతా కూడా మాయలో భాగమే. ఒకప్పుడు <clears throat> నాకు వెంకటేష్ హీరో అంటే ఇష్టం ఉండేవాడు. తర్వాత తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం ఉండేవాడు. వీళ్ళిద్దరు ఇష్టం ఉండేవాళ్ళు బాగా. తర్వాత తర్వాత మరి సత్యంలోకి వచ్చాం కదా, సత్యంలోకి వచ్చాక గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ అభిమానం అనేది ఎంత ఉండేదో తగ్గిపోయింది, చాలా తగ్గించేసారు. ఎందుకు? అసలు ఏం చేశాడు నాకు ఆయన? ఎందుకు అభిమానించాలి నేను?
నాకు కనీసం ఒక డ్రెస్ అన్నా కొనిచ్చాడా? లేదు. నేనే కొనిచ్చానని చెప్పాలి. ఎందుకంటే డబ్బులు పెట్టి సినిమా చూస్తున్నాను కదా, ఆ సినిమాలతోనే కదా వాళ్ళు బతుకుతున్నారు. చిరంజీవి అనే వ్యక్తి మెగాస్టార్ అయ్యాడు అని అంటే, పవన్ కళ్యాణ్ అనేట ఆయన పవర్ స్టార్ అయ్యాడు అంటే, వెంకటేష్ విక్టరీ వెంకటేష్ అయ్యాడంటే, నాగార్జున యువ సామ్రాట్ నాగార్జున అయ్యాడంటే, ఇలా హీరోలందరూ, అది బాలీవుడ్ కానివ్వండి, హాలీవుడ్ కానివ్వండి, టాలీవుడ్ కానివ్వండి, కోలీవుడ్ కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళంతా ఎదిగారంటే మీ సమయాన్ని, మీ డబ్బుని వాళ్ళ కోసం వెచ్చించారు. వాళ్ళు తిరిగి మీకేమిచ్చారు? బహుశా చిప్ప కూడా ఇవ్వలేదు. చిప్ప చిప్ప చేతిలో పెట్టారని అంటారు కదా, అది కూడా ఇవ్వలేదు మీకు. ఓకే, మీ సమయాన్నంతా వాళ్ళ మీద పెట్టి మీ ఎదుగుదలకు మీరే అడ్డుకట్ట వేసుకుంటున్నారు. మీ దృష్టి ఎటువైపు ఉంటే సృష్టి అటువైపే జరుగుతుంది. మీరు వాళ్ళ మీద దృష్టి పెడితే వాళ్ళు ఎదుగుతారు, మీరు ఎదగరు. మీ దృష్టి వాళ్ళ వైపు నుంచి పక్కకు జరగ జరపండి. అభిమానిస్తే ఎవరిని అభిమానించాలి? మన జీవితంలో మార్పు తెచ్చిన వాళ్ళని అభిమానించాలి. మనకు కష్టకాలంలో సహాయం చేసిన వాళ్ళని అభిమానించాలి. దేవుడు అంటే ఎక్కడ ఉన్నాడు? నా దేవుడు ఈ హీరో, నా దేవుడు ఆ హీరో, నా దేవుడు అని మాట్లాడుతూ ఉంటారు. ఎట్లయితాడు ఆ దేవుడు? నీ జీవితంలో ఏమైనా మార్పు తెచ్చాడా? నీకు నీకేమైనా సహాయం చేశాడా? ఏది లేదే. భూమి మీద ఉన్న అతిపెద్ద మాయల్లో ఇదొక మాయ, అభిమానం అనేది. హీరోల మీద చూపించే అభిమానం. హీరోలను హీరోయిన్లను అభిమానించడం మానేయండి. తమిళనాడులో అయితే గుళ్ళే కట్టారు మహానుభావులు. ఖుష్బూకి ఒక గుడి ఉంది, హన్సికాకు కూడా ఒక గుడి ఉందంట. అంత అభిమానిస్తారు హీరోయిన్లు. వాళ్ళంతా నటిస్తున్నారు, నిజ జీవితంలో వాళ్ళు అలా లేరు. కోట్ల రూపాయల డబ్బు సంపాదించుకున్నారు. మహేష్ బాబు మహర్షి సినిమాలో వాళ్ళ స్నేహితుడి కోసం ఒక ఊరిని దత్తత తీసుకొని అంత చేశాడని, సీఎంగా అలా చేశాడని, ఇంకేదేదో చేశాడని, చిరంజీవి ఠాగూర్ సినిమాలో ఇలా చేశాడని, ఇంకా కొంతమంది హీరోలు రాఖీ సినిమాలో ఎన్టీఆర్ ఆడవాళ్ళ గురించి చాలా చేశాడని నిజంగా వాళ్ళు గ్రేట్ అని అనుకుంటున్నారు. నిజ జీవితంలో వాళ్ళు వేరు, అది నటన మాత్రమే. నిజంగా నిజ జీవితంలో వాళ్ళు అలా లేరు.
Power star Pawan Kalyan మాత్రం చాలా మట్టుకు ఆయన దానం చేస్తాడు, సమాజ సేవల్లో బాగా ఉన్నాడు. అతను ఒక్కరిని మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ కూడా సేవ చేయడం అనే విషయంలో సినిమాలు సినిమాలకి వాళ్ళకు పొంతనే ఉండదు. వాళ్ళు సంపాదించేది కోటి రూపాయలు అయితే లక్ష రూపాయలు దానంగా ఇస్తారు కావచ్చు. లక్ష రూపాయలు దానంగా ఇచ్చాడు మా హీరో అని ఎగేసుకొని పోతూ ఉంటారు. పది శాతం అయినా దానం దానం ఇవ్వండి అని చెప్పి మనం చెప్తున్నాం, మీరు ఆర్థికంగా ఎదగాలంటే. కోటి రూపాయలు సంపాదించిన వాడికి లక్ష రూపాయలు ఇవ్వడం పెద్ద విషయం కాదు అసలు. ఓకే, అది కూడా చేయని వాళ్ళు ఉన్నారు మహానుభావులు. దానాలు ఎక్కువగా చేసే వాళ్ళలో నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ తెలుగులో, హిందీలో సోను సూద్. వేరే వాళ్ళు కూడా ఉంటే ఉండ ఉండొచ్చు, నాకు తెలియదు. అలా ఎక్కువగా దానాలు చేసి సమాజం కోసం పాటుపడే వాళ్ళను అభిమానిస్తే కొంతవరకు ఓకే, అది పూర్తిగా కూడా కొంతవరకు ఓకే. కానీ సినిమాలు తీస్తూ సినిమాల మీదనే అందరినీ అభిమానులు చేసుకొని ఉన్న వాళ్ళని అభిమానిస్తూ ఉంటూ నా హీరో నా హీరో అని మీ జీవితాల్ని పణంగా పెట్టవద్దు. దాని మీద ఒక సినిమా కూడా తీశాడు, సినిమా కూడా తీశారు. ఆ సినిమా పేరు నాకు తెలీదు, పూరి జగన్నాథ్ తమ్ముడు అనుకుంటాను, అందులో హీరోగా చేశాడు. ఆ హీరో కోసం తను ఇంట్లో ఉన్న, అంటే హీరో సినిమా ఆడట్లేదని వంద రోజులు ఆడిపియడం కోసం థియేటర్కి డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఇంట్లో ఉన్న బంగారము ఏదో అమ్మేసి ఏదో చేసి మొత్తానికి థియేటర్కి డబ్బులు ఇచ్చి అది వంద రోజులు నడిపిస్తారు. కానీ ఆ ఒకనొక సమయం వచ్చినప్పుడు ఆ హీరో ఆయన కేర్ కూడా ఇయ్యడు. గుర్తుపెట్టుకోండి, అభిమాని అభిమానించాల్సిన వాళ్ళు మీ తల్లిదండ్రులు, మీ అన్నదమ్ములు, మీ స్నేహితులు, తర్వాత మీ గురువు, మీకు కష్టకాలంలో సహాయం చేసిన వ్యక్తులు. వాళ్ళని మాత్రమే అభిమానించండి, గౌరవించండి, ప్రేమించండి. మీరు దేవుణ్ణి మొక్కిన సహాయం కోసం ఆ దేవుడు కూడా మనిషిగా వచ్చి మీకు సహాయం చేయాల్సిందే. ఆ మనిషి మీ అన్నో, మీ తమ్ముడు, మీ అమ్మో, మీ నాన్నో, లేకపోతే మీ స్నేహితుడో అయి ఉండొచ్చు. ఆ రూపంలోనే రావచ్చు, లేదా అజ్ఞాత వ్యక్తిగా కూడా రావచ్చు. ఓకే, మీరు నమ్మి అభిమానిస్తే భగవంతుడు కూడా మీకు సహాయం చేస్తాడు. ఆయన్ని ఆయన ద్వారా ఇప్పుడు మీరు పూర్తిగా భగవంతుని నమ్మి ఆయన ద్వారా మీరు చాలా మార్పులు తెచ్చుకున్నారు మీ జీవితంలో అంటే ఆ భగవంతుణ్ణి మీరు అభిమానించడంలో తప్పేం లేదు. కాకపోతే మీరు అభిమానిస్తున్న ఆ భగవంతుడు మీలోనూ కూడా ఉన్నాడు అని గుర్తించండి. ఆ భగవంతుని జాగృతం చేయడమే మన ఈ ధ్యాన ప్రక్రియ, తర్వాత అద్దం ప్రక్రియ, హృదయ ప్రక్రియ. మనలో ఉన్న భగవంతుడిని బయటికి తీసుకురావడమే. వీలైనంత వరకు మనం ఎదుటి వాళ్ళ మీద ఆధారపడడం తగ్గించుకోవాలి, ఎంత వీలైతే అంత. మన మీద మనం ఆధారపడిన రోజు, పడగలిగిన రోజు ఇంకా ఎక్కువగా నేర్చుకోగలుగుతాం. కానీ ఆధారపడకుండా ఉండలేని పరిస్థితుల్లో బహుశా ఈ భూమి ఉంది. ఈ భూమి అది భూమి కారణమో లేకపోతే ఆడకి మొగ తోడు, మొగకి ఆడ తోడు, లేదంటే ప్రతి మనిషి ఒక తోడుతో ఉండాలి భూమి మీద అనే కారణమో మరి నాకు తెలియదు ప్రస్తుతానికి. బట్ ప్రతి మనిషికి ఒక తోడు అవసరం జీవించడానికి. ఆ తోడు ఉంటే జీవితం ఆనందంగా ఉంటుంది. ఆ తోడు కావాలి అనే దాంట్లోనే మాయలో పడిపోయి సరికాని వాళ్ళని వెతుక్కుంటున్నారు, సరికాని వాళ్ళతో ముందుకెళ్తున్నారు, భాగస్వామిగా, లేకపోతే లవర్గా, లేకపోతే ఇంకోలాగా వెళ్ళి ఇబ్బందులు పడుతున్నారు. లవ్ ఫెయిల్యూర్ అయినా కూడా కొంతమంది మళ్ళీ ప్రయత్నాలు చేస్తున్నారు. మళ్ళీ ఇంకొక అమ్మాయి దొరకపోదా, ఇంకో అబ్బాయి దొరకపోడా నా జీవితంలో అని మళ్ళీ చేస్తున్నారు, మళ్ళీ ఫెయిల్ అవుతున్నారు, మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. నేను కూడా చేశాను అలా. అయితే ఎందుకు? ఒక తోడు కోసం. మరి అసలు ఈ ప్రేమ అనేది ఉందా ఆడమగ మధ్యలో అంటే? సెక్సువల్ ఆకర్షణ మాత్రమే ఆడ మగ మధ్యలో ఉన్నది. ప్రేమ అనేది విశ్వజనితమైనది, ప్రతి ఒక్కరికి మధ్యలో ఉంటుంది. తల్లి బిడ్డ మధ్యలో ఉంటుంది, స్నేహితుల మధ్యలో ఉంటుంది, వస్తువుకి మనిషికి మధ్యలో ఉంటుంది, అన్నదమ్ముల మధ్యలో ఉంటుంది, అక్క చెల్లెల మధ్యలో ఉంటుంది. ప్రతి దాంట్లో ప్రేమ ఉంది. మీ జీవితంలో మీరు పొంది ఉన్న అన్నింటి పట్ల మీరు ప్రేమని కలిగి ఉన్నారు కాబట్టి అవి మీకు లభించి ఉన్నాయి. అవి మీకు లభించి ఉండాలి, మీకు కావాలి అని అంటే అప్పుడు మీరు ప్రేమతో ఉండాలి.
అప్పుడే మీకు అవి లభిస్తాయి. ప్రేమ అనేది విశ్వజనితమైనది. యువతని మాయలోకి నెట్టడానికి, చాలా బలమైన మాయలోకి నెట్టడానికి భావోద్వేగం కన్నా మించిన బలమైన మాయ ఈ భూమి మీద ఇంకోటి లేదు. సెంటిమెంట్ కన్నా మించిన మాయ ఇంకోటి ఈ భూమి మీద లేదు. ఓకే, అదే దాన్ని రెండు విషయాల్లో చూపించారు. ఒకటి లవ్ మ్యారేజ్ అని, రెండవది కుటుంబం అని. కుటుంబానికి ఇంకో వైపు ఏంటంటే మీరు మీ పిల్లలు ఎప్పటికీ మీతో ఉండరు. ఉన్నంతకాలం మీరు వాళ్ళతో బంధంలో ఉండాలి. వెళ్ళిపోయాక మీరు అటాచ్మెంట్ నుంచి డిటాచ్మెంట్ అయిపోవాలి. బంధం నుంచి దూరంగా ఉండాలి. వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు అని అట్లా అవన్నీ వదిలేసేయాలి. వాళ్ళని మీరు పెంచి పెద్ద చేశారు, వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిపోయాయంటే వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవాలి ఖచ్చితంగా. కానీ కొన్ని కొన్నిసార్లు పట్టించుకో పట్టించుకోకుంత మాత్రాన మీరు బాధపడాల్సిన అవసరం లేదు. నేను ఎంత చేశాను, అది చేశాను, ఇది చేశాను, మీ బాధ్యతను మీరు నిర్వర్తించారు అంతే. మీ పిల్లలు మీ దగ్గర ఉన్నంతకాలం, మీ అన్నదమ్ములు మీకు మీకు అండగా తోడుగా ఉన్నంతకాలం వాళ్ళే మీకు అతి ముఖ్యమైన వ్యక్తులు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు దూరంగా వెళ్ళి మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అని అంటే మళ్ళీ మీరు వదిలేయాలి, మనసు మీరు తీసుకోకుండా వదిలేసేయాలి. తర్వాత ఇంకొక విషయం, క్రికెట్ వరల్డ్ కప్ జరిగినప్పుడు నేను ధ్యానంలోకి రాలేదు అప్పటికి. ఏ పదకొండు సంవత్సరాల క్రితమో ఎప్పుడో వరల్డ్ కప్ జరిగితే ఆ వరల్డ్ కప్ నేను ఒక్కడిని చూస్తున్నాను. మా చెల్లెలు, తర్వాత మా అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండు మాట్లాడుకుంటున్నారు అన్నమాట. ఆ రోజు వరల్డ్ కప్ గెలిచింది ఇండియా. గెలిస్తే వచ్చి ఇలా చేతులు కొడతాం కదా, ఇలా కొడతాం కదా, ఇలా కొడితే ఇలా అక్కడ ఉన్న వాళ్ళతో మా మా స్నేహితు మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్తో యాహూ అని కొడితే వాళ్ళ చేతులు నొప్పి పెట్టాయి. అంత గట్టిగా కొట్టారు ఆనందంతో. అంటే వరల్డ్ కప్ అంటే అంత ఇష్టం ఉండే, క్రికెట్ అంటే అంత ఇష్టం ఉండే. తర్వాత తర్వాత తగ్గిపోయింది, క్రికెట్ చూడడం మానేసాం. ధ్యానంలోకి వచ్చాక అనుకుంటా బహుశా క్రికెట్ మీద పూర్తిగా పోయింది. ఎందుకంటే మాయ వదిలింది కాబట్టి. క్రికెట్ అనేది కూడా పెద్ద మాయ. ఏం బాసు నువ్వు క్రికెట్ చూడవు ఎందుకు అని అంటే, నాకు డబ్బులు వచ్చే పని చేస్తానబ్బా నేను. నేను ఇతరులకు డబ్బులు ఇచ్చే పని చేయనుగా. వాళ్ళకి డబ్బులు ఇస్తే నాకేం వస్తుంది? నేను చూస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి. నా టైం వాళ్ళ మీద ఎందుకు పెట్టాలి? నేను ఉపయోగపడే దాని మీద పెట్టుకోవచ్చు కదా, నేను నేర్చుకోవచ్చు కదా ఆ సమయాన్ని. ఏదన్నా ఆ సమయంలో నేను ఏదైనా డబ్బు సంపాదించుకోవడానికో లేదన్నా ఏదైనా కొత్త జ్ఞానం సంపాదించుకోవడానికి పెట్టొచ్చు కదా. ఎందుకు వాళ్ళ మీద పెట్టాలి నేను నా ఎనర్జీని, నా టైంని? ఇంకా విలువైన సమయాన్ని ఏమైనా దేని దేనికైనా కేటాయించుకోవచ్చు కదా. నేను వాళ్ళ మీద సమయాన్ని పెట్టి చూడడం వల్ల వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించారు. మరి నేనేం సంపాదించాను? అందుకే వదిలేశాను అని చెప్పి చెప్తాను నేను. సినిమాలు చూడడం కూడా ఎప్పుడో తగ్గించేశాను. నేను సినిమాలు చూస్తే కామెడీ అయి ఉండాలి, లేదా మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు అయి ఉండాలి. గత గత మూడు నాలుగేళ్లలో నేను ఒక మూడు సినిమాలు చూసుంటాను అంతే. ఓకే, అవి కూడా కామెడీ లేదా మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు. మీకు సినిమాల పేర్లు కూడా చెప్పాలి అంటే బ్రో అనే సినిమా, అది మెసేజ్ మెసేజ్ ఓరియంటెడ్. సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా కామెడీ, ఎఫ్ టూ అనే సినిమా కామెడీ. ఇవి మాత్రమే చూసాను. ఓకే, తర్వాత అదేదో సినిమా అంటే ఈ మధ్య కాలంలో చూసినవైతే అవే నాకు తెలిసి, అంటే ఈ గత మూడు నాలుగు నెలల్లో నెలల్లో వీలైనంత వరకు ఇలాంటి మాయల నుంచి బయటికి రండి. మిమ్మల్ని ఎంత మాయలో ఉంచితే అంత ఎనర్జీ సంపాదించుకుంటారు ఈ భూమిని అదుపు చేసేవాళ్ళు, భూమిని అదుపు చేస్తూ వస్తున్న వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ చేతుల్లోంచి పోయింది, కాస్త కూస్తూ ఉంది, అది కూడా పోతుంది. అయితే మీరు సత్యాన్ని పట్టుకొని ఉండండి, సత్యానికి దగ్గరగా ఉండండి. అప్పుడు అన్ని విషయాలు కూడా మీకు దూరంగా వెళ్ళిపోతాయి. అనవసరమైన విషయాలన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి. అలాగే వీడియో గేమ్స్, బెట్టింగ్స్, చిన్న లాజిక్ మీరు ఎలా మర్చిపోతు ఎలా మీరు మిస్ అవుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు కొన్ని యాప్స్ ఉంటాయి. ఆ యాప్స్ వాడితే మీకు డబ్బులు వస్తాయి, అంత డబ్బు వచ్చింది నాకు, ఇంత డబ్బు వచ్చిందని ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. చిన్న లాజిక్ గమనించండి. వాడు అతను అతను వ్యాపారం చేస్తున్నాడు.
సమాజ సేవ చేయటం లేదు. ఓకే, అప్లికేషన్స్లో నడిపించి డబ్బులు ఇచ్చేవాడు సమాజ సేవ చేయటం లేదు, వ్యాపారం చేస్తున్నాడు. డబ్బులు సంపాదించుకోవడానికి వ్యాపారం పెట్టాడు. కాబట్టి మొదట్లో మీకు డబ్బులు వచ్చేలాగా ఒక గేమ్ ప్లే చేస్తాడు. తర్వాత మీ డబ్బులన్నీ పోయేలాగా మిమ్మల్ని దానికి అడిక్ట్ చేసి, దానికి మిమ్మల్ని బానిస చేసి మీ డబ్బులంతా లాక్కుంటాడు, మిమ్మల్ని రోడ్డు మీద తీస్తాడు. దయచేసి ఆ మాయలోకి వెళ్ళకండి. ఈ యాప్స్లో డబ్బులు పెట్టడం, అప్లికేషన్లో డబ్బులు పెట్టడం, తర్వాత ఆ డబ్బులు పోగొట్టుకోవడం, మొదట డబ్బులు సంపాదించుకోవడం, తర్వాత డబ్బులు పోగొట్టుకోవడం, జూదం. జూదం కూడా చాలా చాలా పెద్ద మాయ, మీ జీవితంలో ఉన్న పెద్ద మాయ. దీన్ని కూడా వదిలేయండి, దాని జోలికి వెళ్ళకండి. వీడియో గేమ్స్ కూడా పెద్ద మాయ, వాటి జోలికి వెళ్ళకండి. సినిమాలు, సీరియల్స్, వీడియో గేమ్స్ మనం కంటి ద్వారా చూసేది. ఇంకొక పెద్ద మాయ ఏంటంటే న్యూస్. న్యూస్ చూడడం మీరు మానేస్తేనే, వార్తలు చూడడం మీరు మానేస్తేనే మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం కావాలి అంటే వార్తలు వినకూడదు, చూడకూడదు, వార్తల గురించి మాట్లాడకూడదు. మీకు తెలివైసి తెలవాల్సిన ముఖ్యమైన వార్తలు వార్తలు ఎలాగోలాగా మీ దాకా వచ్చి వచ్చేలాగా మీ మార్గదర్శకులు చూస్తారు. మిమ్మల్ని మీకు ప్రతి ఒక్కరికి మార్గదర్శకులు ఉంటారు, గైడ్ మాస్టర్స్. మనకు కనకుండా కనబడకుండా మనకు సహాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు సహాయం చేశారు కాబట్టి మనం కాస్త కూస్తో ప్రశాంతంగా మన జీవితంలో ఉన్నాం. వాళ్ళు మీకు తెలవాల్సిన న్యూస్ని ఏదో విధంగా మీకు చేరవేస్తారు. మీరు న్యూస్ చూసి గాబరా పడిపోయి మీ జీవితంలో ప్రశాంతతను కోల్పోవద్దు. వీలైనంత వరకు అన్ని న్యూస్లు మానేయండి, చూడడం మానేయండి. అన్ని న్యూస్లు చూడడం మానేయండి. న్యూస్ ఛానల్లే చూడొద్దు, వార్తలు వినొద్దు. వార్తలు అంటే ఓన్లీ సినిమా, మన న్యూస్ పేపర్లో వచ్చేవి కాదు. సినిమా వార్తలు చూడొద్దు. తర్వాత ఎదుటి వాళ్ళ చావు వార్తలు, ఎదుటి వాళ్ళ బాధల వార్తలు, ఎదుటి వాళ్ళ భయాల వార్తలు, ఇలాంటి వార్తలు కూడా చూడొద్దు, వినవద్దు. అప్పుడే మీరు ప్రశాంతంగా ఉంటారు. మీకు ఆనందం కావాలంటే మీరు వినేది ఆనందమై ఉండాలి, మీరు చూసేది ఆనందమై ఉండాలి, మీరు మాట్లాడేది ఆనందమై ఉండాలి. మీకు ప్రశాంతత కావాలంటే మీరు చూసేది ప్రశాంతత అయి ఉండాలి, మీరు వినేది ప్రశాంతత అయి ఉండాలి, మీరు మాట్లాడేది కూడా ప్రశాంతతే గురించే అయి ఉండాలి. ఈ పంచేంద్రియాలకు సంబంధించిన క్లాసు ఒకానొక సమయంలో తీసుకుంటాను. అప్పుడు ఇంకా లోతుగా చెప్తాను ఈ సబ్జెక్ట్ గురించి.
ఇది మాయ ఐదో భాగం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.